శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట. ఈ శీర్షికన ఈ రోజున హరహర మహాదేవ శంభో శంకర సర్వం శివమయం. ఇదండి సబ్జెక్టు, సర్వం శివమయం. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి శైవులు కానీ, శివభక్తులు కానీ, ఆధ్యాత్మికవేత్తలు కానీ, నాగసాధువులు కానీ, ఎందరెందరో మహానుభావులు కానీ, ముక్కోటి దేవతలు కానీ, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఆధ్యాత్మికవేత్తలు కానీ, ప్రవచనకర్తలు కానీ, పీఠాధిపతులు కానీ, ప్రతి ఒక్కరూ ఎదురు చూసే పర్వదినం ఈరోజు మహాశివరాత్రి. మహాశివరాత్రి పర్వదినం ఈరోజు. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి శివాలయాల్లో, ప్రపంచవ్యాప్తంగా మారుమూల ఏ ప్రాంతాల్లో ఉన్నా సరే శివభక్తుల్లో ప్రతి ఒక్కరిలో ఈ రోజున ఓంకారనాదం మిన్నుముట్టుతుంది. ఓం నమ శివాయ పంచాక్షరి మంత్రం మార్మోగిపోతుంది. శంభో శంకర హర హర మహాదేవ అనే నినాదాలు కైలాసానికి ఎగబాకుతాయి. హిమవత్ పర్వతాలు ఆనంద పారవస్యంతో నాట్యం ఆడుతాయి. ఈ మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని Naarumanchi నోట ఓ మంచి మాటలో శివోహం, సర్వం శివోహం. ప్రపంచంలోనే శయనించే శివుడు ఉన్నటువంటి ఏకైక క్షేత్రం గురించి ముందుగా తెలుసుకుందాం ఈ రోజున. ప్రపంచంలోనే శయనించే శివుడు ఉన్న ఏకైక క్షేత్రం. సదాశివుడు కూడా శ్రీ మహావిష్ణువు మాదిరిగానే శయన రూపంలో కనిపించే అరుదైన క్షేత్రమే సురుటుపల్లి. అవునండి, సురుటుపల్లి. లోక కళ్యాణం కోసం హాలాహలాన్ని మింగిన శివుడు ఆ విషప్రభావం కారణంగా అమ్మవారి ఒడిలో సొమ్మసిల్లి ఆ తర్వాత సేదదీరిన క్షేత్రం ఈ సురుటుపల్లి క్షేత్రం అండి.
పల్లికొండ శయన భంగిమలో శివుడికి అంకితం చేయబడిన ఏకైక ఆలయం భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లాలోని సురుతపల్లిలోని పల్లికొండేశ్వర స్వామి ఆలయంగా ఈ రోజున భాసిల్లుతోంది. పార్వతీదేవి ఒడిలో శయనించిన స్థితిలో, అంటే సుమారు 6 అడుగుల పొడవు ఉన్నటువంటి శివుణ్ణి ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడి స్వామిని నీలకంఠ అని పిలుస్తారు. విజయనగర యుగంలో రాజులు హరిహర మరియు బుక్క నిర్మించిన ఈ ఆలయంలో 2 చిన్న ఆలయాలు ఉన్నాయండి. విజయనగర యుగంలో రాజులైనటువంటి హరిహర మరియు బుక్కరాయలు నిర్మించిన ఈ ఆలయంలో 2 చిన్న ఆలయాలు మనకు దర్శనమిస్తాయి. వాటిలో ఒకటి పార్వతీదేవి కోసం ఏర్పాటు చేసింది, మరియు ఒకటి శ్రీ వాల్మీకేశ్వర అంటే వాల్మీకి మహర్షి కోసం ఏర్పాటు చేసింది. కుబేరుడు తన భార్యలైన సంగనిధి మరియు పదుమనిధితో కలిసి గర్భగృహాన్ని కాపాడుతూ ఉంటాడు. ప్రధాన దైవం పైలికొండేశ్వర అంటే ఈశ్వరుడు అన్నమాట, శివుడు. పైలికొండేశ్వర తన భార్యతో చుట్టూ ముట్టబడి విష్ణువు, లక్ష్మి, బ్రహ్మ, ఇంద్రుడు, నారదాది మొదలైన అనేక ఇతర దేవుళ్లను కూడా ఇక్కడ మనం దర్శించవచ్చు. విశ్వాన్ని రక్షించడానికి విషం సేవించిన తర్వాత ఆయన క్షేమాన్ని తెలుసుకోవటానికి మొత్తం కైలాసం అంతా కూడా శివుడి పక్షిపై ఉన్నటువంటి కైలాసం అంతా కూడా ఇక్కడికి సమావేశమైనట్లు మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ మరో ఆసక్తికరమైన ఆచారం ఏమిటంటే పవిత్ర విభూది అండి. పవిత్రమైన బూడిద, పవిత్రమైన విభూది, దీనికి బదులుగా పవిత్ర జలాన్ని మాత్రమే ప్రసాదంగా ఇస్తారు. అంటే పవిత్రమైన బూడిదకు బదులుగా పవిత్ర జలాన్ని మాత్రమే ప్రసాదంగా ఇక్కడ స్వీకరించాలి. ఇక ఆలయం లోపలి ప్రాకారంలో లోపల ఆలయం లోపలి గోడ వరసిద్ధి వినాయకుడు గణేశుడు ఉంటాడు, శ్రీ వేణుగోపాలస్వామి కృష్ణుడు ఉంటాడు, విశాలాక్షితో కాశీ విశ్వనాథుడు మరియు ఇతరులు కూడా ఇక్కడ మనకు దర్శనమిస్తారు. ఈ ఆలయం కంచి పరమాచార్యుడికి అత్యంత ఇష్టమైన వాటిలో ఒకటి. ఆయన ఇక్కడ 10 రోజులు బస చేశారు. మరియు ఆయన జ్ఞాపకార్థం ధ్యాన మంటపం కూడా ఇక్కడ నిర్మింపబడిందండి. నిజంగా ఈ దేవాలయాన్ని సందర్శించాలంటే ఈ శివరాత్రి పర్వదినాన మరి నిజంగా చిత్తూరు జిల్లా చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాల్లో వాళ్ళు దాసుకుప్పానికి దగ్గరలో ఉన్న నాగలాపురానికి మండలంలో ఉన్న సురుటపల్లి వెళ్ళి శ్రీ పల్లికొండ మరి స్వామిని, పల్లికొండేశ్వర స్వామి దేవస్థానాన్ని సందర్శించవచ్చు. ఇది ప్రపంచంలోనే శయనించే శివుడు ఇక్కడ మనకి దర్శనమిస్తాడు. ఇక Naarumanchi నోట ఓ మంచి మాటలో ఈ రోజున ఇంకొక పరమ పవిత్రమైనటువంటి కొండ గురించి మనం చెప్పుకోవాలి. ఎక్కువగా సాధ్యమైనంత వరకు ఈశ్వరుడు కొండ మీదే ఆవాసం ఉంటూ ఉంటాడు. దానికి కారణం ఏంటో తెలియదు. ఎక్కువగా ముఖ్యమైన దేవతలందరూ కూడా చాలామంది కొండ మీదే నివాసం ఉంటూ ఉంటారు. అలాంటి కొండల్లో సుప్రసిద్ధమైనటువంటి కొండ కోటప్ప కొండ. ఇది గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి కోటప్ప కొండ త్రికూటాద్రి త్రికోటేశ్వర స్వామి ఆలయంగా పేరు ప్రఖ్యాతులు పొందింది. ఎంతోమంది ఇక్కడ మొక్కులు మొక్కుకుంటూ ఉంటారు. పిల్లలు పుడితే పేర్లు పెడుతూ ఉంటాం స్వామి పేర్లని. త్రికూటేశ్వరి, త్రికోటేశ్వరి, త్రికోటేశ్వరి, ఇలా రకరకాల త్రికోటేశ్వరుడు ఇలా పేర్లు పెట్టుకుంటూ ఉంటారు వాళ్ళ బిడ్డలకు. సాధారణంగా కాకులు దూరని కారడవి అనే పదం మనం వింటూనే ఉంటాం కదా. కానీ కాకులు వాలని కొండ గురించి మనం ఎప్పుడూ కూడా విని ఉండం కదా. చాలా ఆశ్చర్యం ఇది. అవును, ఈ కోటప్ప కొండపై కాకులు వాలవు. సాధారణంగా కొండ ప్రాంతాలపై ప్రతి చెట్టుపై మనకి కాకులు కావు కావుమంటూ అరుస్తూ దర్శనమిస్తాయి. కానీ గుంటూరు జిల్లా నరసరావుపేటకు సమీపంలో ఉన్నటువంటి కోటప్ప కొండపై మాత్రం కాకులు చేరవు, చెట్లపై వాలవు. దీనికి కారణం కాకులకు ఉన్నటువంటి శాపం అని అక్కడ ఉన్నటువంటి స్థానికులు, అక్కడ ఉన్నటువంటి పూర్వీకుల అభిప్రాయం అండి. అసలు ఈ కొండపై కాకులు వాలకపోవటానికి కారణం ఏమిటి? ఈ ప్రశ్నకు సమాధానం తెలియాలంటే ముందుగా కోటప్ప కొండ చరిత్ర గురించి మనం కాస్త క్లుప్తీకరించుకుందాం. కోటప్ప కొండను త్రికోటేశ్వరాలయం, త్రికూటాద్రి అని కూడా పిలుస్తూ ఉంటారు. ఇక్కడ ఏ దిశలో చూసినా సరే రుద్రశిఖరం, బ్రహ్మశిఖరం, విష్ణు శిఖరం అనే మూడు శిఖరాలు మనకు దర్శనమిస్తాయి. అందుకే దీన్ని త్రికూటాద్రి అని పిలుస్తారు. కోటప్పకొండ గొప్ప శైవక్షేత్రంగా కీర్తి పొందింది. మహాశివరాత్రికి ఘనంగా అభిషేకాలు, పూజలు జరుగుతూ ఉంటాయి. ఈ రోజున ఈ స్వామిని దర్శించటానికి యావత్ ఆంధ్రప్రదేశ్ నుంచే గాక, తెలంగాణ రాష్ట్రం నుంచే గాక, చుట్టుపక్కల రాష్ట్రాల నుంచి కూడా భక్తులు తరలి వస్తూ ఉంటారు. ఇక్కడ ప్రత్యేక ఆకర్షణ ప్రభల అలంకరణ. ఎంతో ఎత్తు, ఆకాశమంత ఎత్తు ఉన్నటువంటి ప్రభల్ని కట్టి స్వామివారి దగ్గరికి ఊరేగింపుగా తీసుకొస్తూ ఉంటారు. స్వామివారికి నైవేద్యంగా పరమాణాన్ని కూడా ఇక్కడ తీసుకొచ్చి పెడుతూ ఉంటారు. ఈ కోటప్పకొండ గొప్ప శైవక్షేత్రంగా కీర్తి పొందింది. మహాశివరాత్రికి ఘనంగా అభిషేకాలు, పూజలు జరుగుతాయి. ఇక్కడికి చుట్టుపక్కల గ్రామాల నుండి వచ్చే విద్యుత్ ప్రభలు ఆకర్షణీయంగా ఉంటాయి. కొండపై చతుర్ముఖ బ్రహ్మ ఆకృతి భక్తులను విశేషంగా ఆకర్షిస్తూ ఉంటుంది. ఈ ప్రధాన మండపంలో స్వామికి ఎదురుగా నందీశ్వరుడు ఉంటాడు. ఒక పక్క వినాయకుడు, మరో ప్రక్క కుమారస్వామి, మధ్యలో మోద దక్షిణామూర్తి అయిన శివుణ్ణి ఆరాధిస్తూ సేవిస్తూ ఉన్న ఋషి పుంగవులు మనకు దర్శనమిస్తారు. ఎడమ ప్రక్క పద్మాసనం మీద ఉన్న ధ్యాన శివుడి విగ్రహం గల ధ్యాన మందిరం కూడా ఇక్కడ ఉంటుంది. యాగశాల, నవగ్రహ మంటపం కూడా ఇక్కడ మనకు దర్శనమిస్తాయి. దక్షయజ్ఞం వల్ల సతీదేవి వియోగం తర్వాత పరమశివుడు పిచ్చివాడై ముల్లోకాలు తిరుగుతుండగా ఆ శివుణ్ణి ఆకర్షించి ఆశ్రయమిచ్చి బాలదక్షిణామూర్తి రూపంలో 12 సంవత్సరాలు ధ్యాన నిమగ్నుణ్ణి కావించిన స్థలమే ఈ త్రికూటేశ్వరాలయం. ఈ క్షేత్రం మీద శివుడు తపస్సు చేస్తుండగా ఆనందవల్లి అనే గొల్లభామ పాలు తేనెలతో సేవించుతూ ఉండేది స్వామివారిని. శాలంకయ్య అనే రైతు శివుడు తపస్సు చేసే ప్రాంతానికి రావటంతో అతనికి బాలయోగి రూపంలో ఉన్న శివుడు సాక్షాత్కరించాడు. శివుడికి భక్తితో నమస్కరించి తన దగ్గర ఉన్న పండ్లను స్వామికి సమర్పించాడు ఆ రైతు. ఒకసారి గొల్లభామ శివుణ్ణి సేవించడానికి పాలను తీసుకువెళుతూ అలుపు వల్ల తట్టను పాల కుండలను ఓ గట్టు మీద ఉంచి సమీపంలో ఉన్న చెట్టు పూలను కోస్తూ ఉండగా ఒక కాకి వచ్చి పాలకుండలపై వ్రాలి పాలను ఒలకబోయటంతో అది చూసిన గొల్లభామ తీవ్ర కోపంతో ఈ ప్రాంతంలో కాకులు ఉండకూడదు అని శాపం పెట్టిందట ఆ రోజుల్లో. ఒకనాడు శాలంకయ్య శివుని వద్దకు వచ్చి తన ఇంటికి వచ్చి ఆతిథ్యం స్వీకరించమని శివుణ్ణి వేడుకున్నాడు. అప్పుడు స్వామి అలాగే వస్తా కదా అని నువ్వు ఇంటికి వెళ్ళమని చెప్పాడు. గొల్లభామ గర్భవతై కొండకు రాలేకపోతున్నాను తండ్రి, నీవే క్రిందకు రా అని శివుణ్ణి వేడుకొన్నది. ఆమె మొర విని శివుడు గొల్లభామతో, నేను క్రిందకు దిగుతున్నంత వరకు నీవు వెని తిరిగి చూడరాదు అని చెప్పగా సరే అంటూ ఆ గొల్లభామ మరి ముందుకు నడుచుకుంటూ వెళ్తూ ఉండగా సాంబశివుడు ఆమెను అనుసరిస్తూ వెనుకగా బయలుదేరాడు. శివుని పాదధాటికి కొండలు పగిలి భయానకం కలిగించగా ఆ గొల్లమామ భయపడిపోయి వెనుకకు తిరిగి చూసింది. ఆమె చూడగానే పరమశివుడు లింగరూపంగా మారిపోయాడు. ఆ గొల్లభామ శిలరూపంగా మారిపోయింది. ఆ సమయంలో శాలంకయ్య స్వామి ఆతిథ్యానికి ఇంకా రాలేదని కొండ మీదకు రాగా ఈ దృశ్యం శాలంకయ్య కళ్ళ కనబడింది. శాలంకయ్య ఆశ్చర్యపోయి చూస్తూ విలపిస్తుంటే శివలింగం నుండి ఈ కొండ క్రిందకు కోటి ప్రభలు ఎప్పుడు వస్తాయో అప్పుడు నేను కొండ దిగి వస్తాను అనే మాటలు వినిపించాయి ఆకాశవాణి ద్వారా. అప్పుడు శాలంకయ్య తన గ్రామమైన యలమందకు వచ్చి భక్తి శ్రద్ధలతో ఒక ప్రభను తయారు చేసి దాని గురించి ప్రజలకు వివరించి మీరు ప్రభలు కట్టుకొని స్వామి దగ్గరకు రమ్మనమని వేడుకున్నాడు. అప్పటి నుండి ప్రభలు కట్టుకొని భక్తులు వస్తూనే ఉన్నారు. స్వామివారి అనుగ్రహంతో కొండవీడును జయించిన శ్రీకృష్ణ దేవరాయలు కోటప్ప కొండకు వచ్చి విలువైన కానుకలు సమర్పించి నిత్య ధూప దీప నైవేద్యాలకు కొండకావూరు అనే గ్రామాన్ని రాసి ఇచ్చారు. ఇక్కడ గొల్లభామ ఆనందవల్లికి ఆలయం ఉంది. ఈ ఆలయాన్ని, స్వామివారి ఆలయాన్ని శాలంకయ్య నిర్మించాడు అని చరిత్ర చెబుతోంది. శాలంకయ్య అమ్మవారి ఆలయం కట్టించాలని సంకల్పించాడు. కానీ స్వామివారు శాలంకయ్య కలలోకి వచ్చి సతీదేవి వియోగంలో ఉన్నవాడిని ఆమెకు గుడి కట్టించవద్దు అని చెప్పటం వల్ల అమ్మవారి గుడి కట్టించలేదు. మరి మహాశివరాత్రి, ఈ మహాశివరాత్రి రోజున కార్తీక మాస సమయాల్లో కోటప్పకొండ క్షేత్రం భక్తులతో కిటకిటలాడిపోతూ ఉంటుంది. శివుడు దక్షిణామూర్తిగా బ్రహ్మచారిగా వెలిసిన ఈ శిఖరంలో అమ్మవారి దేవాలయాలు కూడా మనకు దర్శనమిస్తాయి. కాబట్టి ఇక్కడ పెళ్ళిళ్ళు కూడా జరగవు. పరమశివుడు దక్షిణామూర్తి స్వరూపంతో ఉన్న ఏకైక క్షేత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇదొక్కటి మాత్రమేనండి. ఇది గుంటూరు జిల్లా నరసరావుపేటకు 12 కిలోమీటర్ల దూరంలో ఉంది. గుంటూరుకు 56 కిలోమీటర్ల దూరంలో ఉందండి. దీనిని నాకు పంపించిన వారు శ్రీమతి కోటీశ్వరి గారు. ఈమె వాట్సప్ నుంచి నాకు అనేకమైనటువంటి ముఖ్యమైనటువంటి సమాచారాల్ని అందజేస్తూ ఉంటారు. ఈ మహాశివరాత్రిని పురస్కరించుకొని ఆమె కోటప్పకొండ విశేషం అంటూ వాళ్ళ ఆరాధ్య దైవం, వాళ్ళ వంశ ఆరాధ్య దైవం, వాళ్ళ ఇంటి ఆరాధ్య దైవమైన కోటప్పకొండని వివరిస్తూ పంపించారు. ఆమె పంపించిన కథావైనం యథాతథంగా నేను మీ ముందుంచుతూ శ్రీమతి కోటేశ్వరి గారికి, వారి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్యాలను ఆ పరమశివుడు అందించాలని కోరుకుంటూ ఆవిడకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఓం నమ శివాయ. ఈ శివరాత్రి పర్వదినం మనందరికీ కూడా మేలు జరగాలని భక్తి యుక్తులతో చేతులు కైమోడుపులు మోడుస్తూ ప్రతి ఒక్కరం కూడా ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని ఈ రోజంతా ధ్యానం చేస్తూ గడిపేయాలని చెప్పి ఆశిస్తూ భవదీయుడు Naarumanchi.